అందరికీ నమస్కారం. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద ఈ వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు. ఎందుకంటే ఈ వస్తువులు గనక మన ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర ఉంటే లక్ష్మీదేవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లోకి అడుగు పెట్టదు. మరి ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర ఏ ఏ వస్తువులు ఉండకూడదు, ఏ ఏ వస్తువులు ఉంటే దురదృష్టం కలుగుతుంది అనే ఆసక్తికరమైన విషయాలను ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంటిని అందంగా అలంకరించుకోవడం అనేది అందరికీ ఇష్టమైన విషయమే. ఇలా అలంకరించుకునేందుకు ఎన్నో రకాల వస్తువులను ఉపయోగిస్తూ ఉంటాం. అయితే ఇలా చేయడం వల్ల మనకు తెలియకుండానే కొంతమంది చిక్కుల్లో పడుతూ ఉంటారు. ఎందుకంటే ఇంట్లోకి సానుకూల శక్తి ప్రసరణకు ఎలాంటి ఆటంకం ఉండకూడదు. కానీ ఇలాంటి అవాంతరాలు ఏర్పడితే మాత్రం దాన్ని తొలగించుకోవడం అనేది అత్యవసరం. ఎందుకంటే కొంతమంది తెలుసో తెలియకో కొన్ని రకాల వస్తువులను ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర ఉంచుతూ ఉంటారు. ఈ విధంగా ఉంచడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి కాకుండా ప్రతికూల శక్తి అనేది ప్రవేశిస్తూ ఉంటుంది. అందుకే ఎటువంటి ఆటంకాలను తొలగించేందుకు వాస్తు శాస్త్రంలో చాలా నియమాల గురించి వివరించారు. ఇంటిని అందంగా అలంకరించుకోవడం కోసం రకరకాల వస్తువులను మనం తీసుకొస్తూ ఉంటాం. అయితే ఈ వాస్తు శాస్త్రం తెలియకపోవడం వల్ల కలిగేటటువంటి పరిస్థితి ఏంటి అంటే, ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉండడం వల్ల కలిగే నష్టాలు, పరిహారాలు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర కొన్ని రకాల వస్తువులనైతే అస్సలు ఉంచకూడదు. వాటి గురించి కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. కొన్ని వాస్తు ప్రాథమిక నియమాలు పాటించడం ద్వారా మన జీవితంలోని దురదృష్టాన్ని పారద్రోలడం అనేది సాధ్యమే అనే విషయం తెలుసుకోవచ్చు. మరోవైపు ఈ నియమాలను పాటించకపోతే జీవితంలోకి, ముఖ్యంగా మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశం అనేది జరగదు. జీవితం సజావుగా సాగడానికి ఇంట్లో ఎలాంటి వస్తువులు పెట్టుకోవాలో తెలుసుకోవడం చాలా అవసరం. చాలా మంది అందవిహీనంగా కనిపించే వస్తువులను దిష్టికి విరుగుడుగా ఇంటి బయట పెడుతూ ఉంటారు. ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని చాలా మంది ఇంటి బయట రాక్షసుడి ముఖం పుటాన్ని పెడుతూ ఉంటారు కదా. కొంతమంది పాత చెప్పులు, చీపుర్లు, టైర్లు ఇలా కొన్ని వస్తువులను, అంటే ముఖ్యంగా పనికిరాని వస్తువులను ఉంచుతూ ఉంటారు. అవి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఆపుతాయని అనుకుంటారు. కానీ ఇవి ఇంటి బయట ఉంచడం వల్ల అస్సలు మంచిది కాదని వాస్తుశాస్త్రం చెప్తుంది. ఇవి ఇంట్లో నివసించే వారికి దురదృష్టాన్ని తీసుకొస్తాయి. అంతేకాకుండా లక్ష్మీదేవి ఆగమనాన్ని కూడా నిషేధిస్తాయి. అంతేకాకుండా మరికొంతమంది ఇంటి బయట గుర్రపు నాడా పెట్టుకుంటారు. ఇది నెగటివ్ ఎనర్జీని అడ్డుకుంటుందని నమ్ముతూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్రంలో దీని గురించి ఎక్కడా కూడా వివరించలేదు. ఎందుకంటే వాస్తు గుర్రపు నాడ అశుభమని కూడా చెప్తుంది. ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీని చేరకుండా నివారించేందుకు ఇంటి బయట గణపతి విగ్రహాన్ని పెట్టుకోవాలి. గుమ్మం దగ్గర కూర్చుని ఉండే గణపతి శుభప్రదమని శాస్త్రం చెప్తోంది. ప్రతి నెలలో వచ్చే 2 చతుర్థి రోజుల్లోనూ ప్రతి బుధవారం గణపతి పూజ చేసుకోవడం కూడా శ్రేష్టం. అంతేకాకుండా ఇది ఇంటికి ఎంతో శుభప్రదంగా భావించబడుతుంది. అదేవిధంగా మరికొంతమంది ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర మొక్కలు పెట్టుకుంటే అది అంత మంచిది కాదు అనే విషయాన్ని కూడా గ్రహించాలి. ఇలా ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర మొక్కలు ఉంటే వృత్తిలో ఆటంకాలు ఎదురవుతాయట. అంతేకాదు, ఇది పిల్లల ఎదుగుదల మీద కూడా తీవ్రమైన ప్రభావం చూపిస్తాయి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర మొక్కలు లేదా చెట్లు ఉండకూడదని వాస్తు పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఇంట్లో మొక్కల్ని పెంచుకోవాలి అనుకుంటే ఇంటికి కాస్త దూరంలో, ముఖ్యంగా ప్రవేశ ద్వారానికి దూరంలో గాని లేదంటే ఇంటి పక్కగా గాని పెంచుకుంటే మంచిది. ఇక ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర వాకిలి ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. చాలా మంది ఇంటి ప్రవేశ ద్వారం అనేది చిందరవందరగా దుమ్ము ధూళితో ఉంటుంది. ఉదయం లేదా సాయంత్రం వేళల్లో మాత్రమే శుభ్రం చేసుకుంటూ ఉంటారు. అయితే ఇంటి గుమ్మం అనేది ప్రతిసారి కాకపోయినా కనీసం ఉదయం సాయంత్రం వేళల్లో శుభ్రం చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించడానికి ఆటంకం ఏర్పడదు. కాబట్టి ఇంట్లోకి ప్రవేశించే వారికి కూడా మురికి అనేది ప్రతికూల శక్తులను ఆకర్షిస్తుంది. అంతేకాకుండా చాలా మంది ఇంట్లోకి వచ్చేవారు, బయట నుంచి వచ్చేవారు చాలా వరకు కాళ్ళు కడుక్కోకుండానే ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటారు. ఇలాంటి వారికి కూడా ఖచ్చితంగా ఒక నియమం అనేది ఉంటుంది. అదేంటంటే బయట చాలా దూరం నుంచి ప్రయాణం చేసి ఇంట్లోకి వచ్చిన వారు ఖచ్చితంగా ఇంట్లోకి వచ్చే ముందు కాళ్ళు కడుక్కొని లోపలికి ప్రవేశించాలి. లేదంటే ఈ బయట తిరిగిన దుమ్ము ధూళి లేదా మరే ఇతర గాలి ధూళి అయినా సరే ఖచ్చితంగా మన కాళ్లతో పాటు ఇంట్లోకి ప్రవేశించడం వల్ల దురదృష్టం అనేది కలుగుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి రాకుండా కూడా అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇక ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర లేదా ఎదురుగా, అంటే గుమ్మానికి ఎదురుగా గాని గొయ్యి లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. పొరపాటున ఏర్పడినా కూడా దాన్ని వెంటనే చదును చేసుకోవాలి. లేదంటే ఇది ప్రతికూల శక్తులను ఆకర్షిస్తుంది. అందుకే ఇంటి ప్రధాన గుమ్మం అనేది శుభ్రంగా అందంగా అలంకరించి పెట్టుకోవాలి.
సూర్యోదయానికంటే ముందే ఇంటి వాకిలి చిమ్మి ముగ్గులు పెట్టుకుంటే ఆ ఇంట్లోకి సంధ్యాలక్ష్మి ఎట్లాంటి ఆటంకం లేకుండా ప్రవేశిస్తుందని నమ్మకం. అలాగే సాయంత్రం వేళ కూడా తప్పకుండా ఇంటి వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా చిన్న ముగ్గు పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర చాలా మంది గుమ్మానికి ఎదురుగానే చెప్పులు విడుస్తూ ఉంటారు. ఈ విధంగా చెప్పులు కూడా గుమ్మానికి ఎదురుగా అస్సలు విడవకూడదు. మీరు ఇంట్లోకి వచ్చే ముందే కాళ్ళు శుభ్రం చేసుకున్నప్పుడు చెప్పులను ఒక పక్కగా పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే చాలా నష్టపోతారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించే ముందు ఈ విధంగా చెప్పులను చూస్తే చాలా అసహించుకుని అట్నుంచటే వెళ్ళిపోతుంది అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదని ఆధ్యాత్మిక నిపుణులు సైతం చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. కేవలం చెప్పులు మాత్రమే కాదు, ఇంట్లో చాలా మంది పనికిరాని వస్తువులను కూడా ఇంటి గుమ్మానికి ఎదురుగా పెడుతూ ఉంటారు. ఈ విధంగా అస్సలు ఉండకూడదు. అలాగే ఇంటి ప్రవేశ ద్వారం అనేది ఎప్పుడూ కూడా తెరిచి ఉంచే విధంగానే ఉండాలి. ఎందుకంటే ఇంటి ప్రవేశం ఎప్పుడూ కూడా తెరిచి ఉంచినట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి అమ్మవారు ఇంట్లోకి మనం సాదరంగా ఆహ్వానించినట్లే. మరీ ముఖ్యంగా సాయంత్రం వేళ అంటే 5:30 6 గంటల నుంచి 7 గంటల వరకు కూడా తలుపులు, ముఖ్యంగా ప్రధాన ద్వారం తలుపులు మూసుకోకూడదు. ఇంటి ప్రధాన ద్వారం తలుపులు మూసుకొని ఉంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా వెనక్కి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ జ్ఞాపకం పెట్టుకొని ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర ఇలాంటి వస్తువులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అంతేకాకుండా లక్ష్మీదేవిని సాదరంగా ఆహ్వానించాలి అంటే గుమ్మానికి పసుపు కుంకుమ బొట్లు ఖచ్చితంగా ఉండాలనే విషయం కూడా ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్నారు. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు మీకు ఎప్పటికప్పుడు రీచ్ అవ్వాలి అంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ధన్యవాదాలు.